11వ శతాబ్దానికి చెందిన శ్రీ కైలాసనాథేశ్వర దేవస్థానంలో శివరాత్రి సందర్భంగా ప్రత్యేక పూజలకు ఏర్పాట్లు. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లను చేసిన ధర్మకర్త కొత్తపల్లి రమేష్. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా బ్రహ్మదేవంలో వెలసియున్న శ్రీ కామాక్షితాయి సమేత శ్రీ కైలాసనాథేశ్వర స్వామి దేవస్థానంలో ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నామని దేవస్థానం వంశ పారంపర్య ధర్మకర్త కొత్తపల్లి రమేష్ కుమార్ తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవంలోని దేవస్థానంలో ఏర్పాట్లపై ఆయన మీడియాతో మాట్లాడారు. 11వ శతాబ్దానికి చెందిన శ్రీ కైలాసనాథేశ్వర స్వామి వారి దేవస్థానంలో శివరాత్రి సందర్భంగా ఉదయం నుంచి ప్రత్యేక పూజలు జరుగుతాయని, స్వామి అమ్మవార్లకు అభిషేకం, చందనాలంకారం ప్రత్యేకంగా నిర్వహిస్తున్నామని చెప్పారు. స్వామి అమ్మవార్ల కళ్యాణం, రాత్రి నందిసేవ వైభవంగా నిర్వహిస్తున్నామని, భక్తులకు అన్ని వసతులు ఏర్పాట్లు చేశామని, భక్తులు పాల్గొని స్వామి అమ్మవార్ల కృపకు పాత్రులు కావాలని రమేష్ కుమార్ కోరారు.
పెట్టిందా? హాయ్ అంటుంది.
మోటార్లు అన్ని చూసేది ఆయనే.
పవర్ Power department.
యంత్రాంగం. వాళ్ళు ఉండేది, వాళ్ళు ఏదో రాజులకు సంబంధించి ఏదో ఉంది.
చెట్టు, పెయింట్లు, ధ్వజస్తంభం, పందిళ్ళు.
అప్పుడు వీళ్ళందరూ కూడా.